trayambakeswar. త్రయంబకేశ్వర్ గ్రామంలో త్రయంబకేశ్వరి ఆలయం ఒక ప్రసిద్ధి యాత్రా స్థలం. త్రయంబకేశ్వర్ మహారాష్ట్రలోని నాసిక్ వద్ద సమీపంలో ఉంటుంది. godavari నదికి మూలం కూడా ఇదే. త్రయంబకేశ్వర్ ఒకటి Shiva ని పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి ప్రధాన jyothrlingam గా పరిగణించబడుతుంది. సోమవారం ఇక్కడ ఒక భయంకరమైన రోజు మరియు సంవత్సరంలో శివరాత్రిని ఇక్కడ జరుపుకుంటారు. ఈ ఆలయంలోని దేవతను త్రయంబకేశ్వరి అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని మహారాష్ట్రను పాలించిన రాజు బాలాజీ బాజీరావు నిర్మించారు. తర్వాత చాలామంది మరాఠా రాజులు ఆలయాన్ని మెరుగుపరచడానికి అనేక విధముగా దోహదపడ్డారు. ఆలయానికి చాలా దగ్గరగా పాపహారిణి తీర్థం ఉంది. పవిత్ర స్నానంగా పరిగణించబడే ఆలయాన్ని సందర్శించే ముందు ప్రజలు ఇక్కడ స్నానం చేస్తారు. అయితే స్థలం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలంటే ఈ ఆలయం సహ్యాగిరి అనే కొండ ప్రాంతంలో ఉంది. ఆలయ ప్రాంగణాన్ని బ్రహ్మగిరి అని పిలుస్తారు. దీన్ని godavari నది బ్రహ్మస్థలం యొక్క అత్యంత పవిత్రంగా కూడా భావిస్తారు. ఈ జ్యోతిర్లింగంపై వేర్వేరు దిశలలో ఉన్న మూడు కళ్ళు సూర్యుడు, చంద్రుడు మరియు అగ్నిని ఏర్పరుస్తాయి. ప్రధాన లింగం లోపల మరో మూడు లింగాలు కనిపిస్తాయి. వీటిని బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులుగా భావిస్తారు. ఈ జ్యోతిర్లింగానికి పూజ చేసే ఎవరైనా వాస్తవాలకు ఈ ముగ్గురు దేవుళ్లను పూజిస్తున్నట్లు భావిస్తారు. అయితే గంగా ద్వారం లేదా గంగా ద్వారం ఇతర ఇరుకైన ప్రదేశాల్లో చెట్లు కొమ్మల కింద నది ప్రవహిస్తుంది. పాప హారిణి తీర్థం దగ్గర మహాదేవ మరియు గంగామాత ఆలయాలు ఉన్నాయి. బ్రహ్మగిరికి వెళ్లే మార్గంలో విఠల్ మందిర్ మరియు గంగా ద్వారం చూడవచ్చు. నూట ఎనిమిది శివలింగాల గుహలు, మహర్షి గౌతముని Shiva ని పూజించిన ప్రదేశము, కుశావర్తం godavari నదికి మూలము, పరశురామ ఆలయము మరియు అంబికా ఆలయము సందర్శించదగిన కొన్ని ప్రదేశాలు ఇక్కడ చూడవచ్చు. నాసిక్ నుండి రోడ్డు మార్గంలో ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో, రైలు మార్గంలో కూడా నాసిక్కు బాగా అనుసంధానించబడి త్రయంబకేశ్వర్ ఉంటుంది. నాసిక్ నుండి త్రయంబకేశ్వర్ ప్రయాణం అడవి గుండా ఉంటుంది. ప్రజలు ఇక్కడ ఒకరోజు మొత్తం బస చేసి నాసిక్ తిరిగి చేరుకోవాలి. మన ఇక్కడ కనిపిస్తున్న నీరు గంగామాత జన్మస్థలం. ఇక్కడే గంగామాత పుట్టినట్లు భావిస్తారు. మనం ఇప్పుడు చూస్తున్నాం గంగామాతని. త్రయంబకేశ్వర్లోని నాసిక్ ప్రాంతంలోని గుట్ట ప్రాంతంలో అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నట్లు చెప్తారు. ఈ గుట్ట ప్రాంతానికి వెళ్ళాలంటే అడవి గుండా మార్గంలో వెళ్ళాలి. చుట్టూ కొండలు, కొండల మధ్య మనం ప్రయాణించాల్సి ఉంటుంది. త్రయంబకేశ్వర్ ప్రధాన ఆలయం నుండి చేరుకోవాలంటే ఏడు వందల యా ఏడు వందల యాభై మెట్లు ఎక్కాలి. అలాగే వాహనం ద్వారా వెళ్ళాలంటే మాత్రం రెండు వందల యాభై మెట్లు ఎక్కితే సరిపోతుంది. గంగామాత ఇక్కడే పుట్టింది. ఇక్కడ తీర్థం తీసుకొని ఈ నీటి తీసుకెళ్ళి మనము సేవిస్తే ఎంతో ఆరోగ్యంగా ఉంటుందని.